హాయ్, హలో, నమస్తే, welcome back to one more vlog. గుల్బర్గాలో ఒక ఉపనయనం కోసము అనేసి నేను బట్టలు ప్యాక్ చేసుకుంటున్నాను. ఇంకా ఫంక్షన్ కాబట్టి నేను పట్టు చీర పెట్టుకున్నాను. పట్టు చీరల బ్లౌజ్ మంచి లైఫ్ రావాలి అంటే స్వెట్ ప్యాడ్స్ యూజ్ చేయడం చాలా మంచిది కాబట్టి నేను ఆల్రెడీ ఇంట్లోనే అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళి పొద్దున్న తొందరగా బయలుదేరాలి అంటే కష్టం అవుతుంది కాబట్టి. ఇవేమో కాళ్ళుంగరాలు అనమాట, మెట్లు అంటాం కదా అవి. అమ్మ నాకు కొనిచ్చింది. యాక్చువల్గా నా దగ్గర చాలా పేర్స్ ఉన్నాయి, బట్ అన్నిట్లో నుంచి నాకు ఇది చాలా ఇష్టము. ట్రెడిషనల్ లుక్ బాగుంటుంది అండ్ ఉపనయనం కాబట్టి కాళ్ళు నిండుగా ఉంటుంది కాబట్టి ఇది వేసేసుకుందాము అనేసి తీసుకున్నాను. నా దగ్గర, అమ్మ దగ్గర, అక్క వాళ్ళ దగ్గర అందరికీ ఒకే డిజైన్ అనమాట. నా పెళ్ళైన తర్వాత వెంటనే అమ్మ నాకు కానీ అలాంటివే తీసి ఇచ్చారు. బాగా ఘనంగానూ ఉంది, కాళ్ళకు వేసుకుంటే కానీ చాలా బాగుంటది. ఆఫీస్కి అయితే రెగ్యులర్గా ఇది వేసుకు వెళ్ళలేను, బట్ ఇలా పూజలు ఎలాగైనా బయటకు వెళ్తున్నాము అంటేనే వేసుకుంటాను. ఈవినింగ్ 9 o'clock మా ట్రైన్ అనమాట. సో ఫస్ట్ టైం మేము ఫ్యామిలీ అంతా అంటే మేము 5 మంది కలిసి వెళ్తూ ఉన్నాము. అంటే లోకల్లో అయితే బాగా ట్రావెల్ చేసామన్నమాట, కానీ ఇలా ఫంక్షన్ కోసము అంటూ వెళ్తూ ఉండేది ఫస్ట్ టైము. ఇదిగో కాలు మెట్లు అయితే వేసుకుంటే కాళ్ళు ఇలా ఉన్నాయి, చాలా బాగా అనిపిస్తుంది, నాకు చాలా బాగా నచ్చుతుంది మెట్లు. అండ్ నైట్ ట్రైన్ కాబట్టి మేము డిన్నర్ ప్రిపరేషన్స్ కానీ ఇంట్లోనే చేసుకొని పార్సల్ పెట్టేసుకున్నాము, అందరికి ఒక్కొక్క బాక్స్లో వేసుకుంటూ. అండ్ ఇంట్లో అయితే బయలుదేరేస్తూ ఉన్నాము ఇప్పుడు. ఆల్మోస్ట్ 3 yearsలో ఫస్ట్ టైం అన్నమాట మేము వేరే ఊరికి వెళ్తూ ఉండేది ఇలా ఫంక్షన్ కోసము అనేసి. హాలిడే టైప్స్ రిసార్ట్ అది ఇది వెళ్ళాము, కానీ ఫంక్షన్స్ అనేటప్పటికు అందరూ వర్కింగ్ కాబట్టి అంత తొందరగా అందరూ కదలలేమన్నమాట. ఈసారి ఇంకా లీవ్ ప్లాన్ చేసుకొని అడ్వాన్స్గా ఇంకా అందరికీ బాగా కుదిరింది టైము కాబట్టి ఫస్ట్ టైం అత్త వాళ్ళ తరపున అనమాట ఉపనయనానికి అయితే వెళ్తూ ఉన్నాము. మా ట్రైన్ అయితే ఎక్కేసాము. ఈ ట్రైన్ ఎక్కడానికి ఒక పెద్ద స్టోరీయే ఉంది. లేట్గా ఎక్కేసామన్నమాట మేము, అంటే లేట్గా రీచ్ అయ్యాము. బెంగళూరు ట్రాఫిక్ వల్ల ఆల్మోస్ట్ ఇంకా మిస్ అయిపోయాము అనేంత పని అయ్యింది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే రిలాక్స్ అయ్యాము ట్రైన్ మిస్ చేసిన హడావిడిలో. ఇంకా డిన్నర్ తినేసి పనుకునేద్దాము అనేసి అందరికీ ప్యాక్ చేసుకున్న డబ్బీలు అయితే ఇచ్చేసి తినేసి ఇంకా పడుకోవడానికి అయితే రెడీ చేసేసుకుంటున్నాము. మా ఆయన ఇంక అందరికీ నేను పరిచిస్తాను అనేసి హోమ్లీ బాయ్ లాగా ఏదో చేస్తూ ఉన్నారు. మేము కానీ పెళ్ళైన తర్వాత అయితేను ట్రైన్లో ఎప్పుడు ట్రావెల్ చేయలేదు. మ్యాక్సిమం we drive అనమాట, ఎందుకంటే ఈయనకు కానీ డ్రైవింగ్ ఇష్టము. నైట్ 9 o'clock బయలుదేరి మార్నింగ్ వచ్చేటప్పటికి అరౌండ్ 6 అయింది. ఆన్ టైం అయితేను రీచ్ అయిపోయాము. సో కల్బుర్గి అనమాట, గుల్బర్గా అని ముందు అనేవాళ్ళు. ఇక్కడ నుంచి అయితేను ఇంకా మేము హోటల్ బుక్ చేసుకున్నాము, అక్కడికి వెళ్ళాలి. మార్నింగ్ సన్సెట్ అయితేనే చాలా బాగా కనిపిస్తూ ఉండింది. అంతలోనే ఇంకా మన లోపల ఉండే ఫోటోగ్రాఫర్ బయటకు వచ్చాడనమాట. పొద్దున్న పొద్దున్నానే ఆయన ఏమో ఫోటో తీసుకుంటున్నారు, నేను ఆయన్ని కలిపి వీడియో తీసేసాను. రూమ్కి వెళ్ళి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అయితేను ఫంక్షన్కి అయితే రెడీ అయిపోయాము. ఉపనయనము 2 days ఉంటుంది అనమాట. సేమ్ మనకు పెళ్లిలాగే ముందు రోజు మనం ఎలా చప్రము, ముత్తైదుల ప్రార్థన ఇవన్నీ చేస్తాము, ఉపనయనంలో ఆల్మోస్ట్ సేమ్ ప్రొసీజర్సే ఉంటాయి. మా హోటల్ నుంచి ఇల్లు చాలా దగ్గర. ఫస్ట్ డేనేమో ఇంట్లో ఫంక్షన్, సెకండ్ డే ఏమో హాల్ ఉంది. ఇదే అన్నమాట అక్క వాళ్ళ ఇల్లు. నాకు అక్క వరుస అవుతారు కాబట్టి అక్క అని <laughs> మెన్షన్ చేస్తాను. ఇంటికైతే వచ్చేసాము. ఎండలు అయితే సూపర్ ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. ఆల్మోస్ట్ 40 to 43 degrees ఉందన్నమాట. అసలు ఇంకా పొద్దున్నేనే 8:30 9 o'clock అలా అనిపించింది నాకు. బట్ 2 days ఇంకా తప్పదు కదండి, ఫంక్షన్కి వచ్చాం కాబట్టి ఫుల్గా ఎంజాయ్ చేయాలి అని డిసైడ్ అయిపోయి ఇంకా వచ్చేసి ఇంకా అందరితోనూ మాట్లాడుతూ ఉన్నాము. అవ్వ వాళ్ళు ఇంకా అత్త వాళ్ళ తరపున రిలేటివ్స్ అందరూను. నాకైతే కొంతమందిని ఫస్ట్ టైం చూస్తున్నాను, కొంతమంది అయితే బాగా పరిచయం ఉన్నారు కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. తీరా కొత్తగా అని అలా ఒక ఫీలింగ్ ఏం లేదు. అందరితోనూ బాగా కలిసిపోయి మాట్లాడుకుంటూ కూర్చూ ఉన్నాం అనమాట. ఇంకా పరిచయం లేని వాళ్ళతో అయితే అత్త ఇంకా అందరూ కోడలు అనేసి అందరిని ఇంట్రడ్యూస్ అయితే చేయించారు. బయట హ్యాపీగా పెండాలు ఇవి వేశారు కాబట్టి అక్కడే అందరూ కూర్చో ఉన్నాము. ఇక శాస్త్రాలు అయితే ఒక్కొక్కటే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ ఏమో గాజుల శాస్త్రము. గాజులు వాళ్ళని పిలిచి అందరికీ గాజులు అయితే వేయిస్తారు, ముత్తైదులు అందరికీ కానీ పిల్లలున్న పిల్లలు కానీ వేయిస్తారు. సిటీస్లో అయితేను పిలిచి వేయించేయడానికి అంత అనుకూలం అయితే ఉండదు కాబట్టి మనమే తీసుకొచ్చేసి ఎవరో ఒకరు పెద్దవాళ్ళు కూర్చొని వేస్తారనమాట. ఇక్కడ కాస్త పల్లెటూరులో ఉంది కాబట్టి గాజులు వాళ్ళు కానీ దొరుకుతారు, అవైలబుల్ ఉంటది కాబట్టి నేను పిలిచి అయితే గాజులు వేయిస్తారు. ఫస్ట్ ఏమో అక్క వేయించుకుంటున్నారు, తను పీటల పైన కూర్చుంటారు కాబట్టి నేను వాళ్ళ కొడుకుకే ఉపనయనము. వాళ్ళ తర్వాత అయితే ఇంకా మేము ఒక్కొక్కరే వేయించుకోవడానికి అయితే గాజులకు వచ్చేసాము. నేనైతే బ్లూ చీర కట్టుకున్నాను కాబట్టి బ్లూ కలర్ బ్యాంగిల్సే వేసేసుకుందాము బాగుంటది అనేసి. సైజ్ అయితే నా సైజ్కి అయితే లేదు, కాస్త చిన్న సైజే అడ్జస్ట్ చేసి వేస్తాను, చిన్నగానే ఉంది చేయి వెళ్ళిపోతుంది అన్నారు. కానీ అది కాస్త ఇబ్బంది అయింది, కాస్త టైట్గానే అనిపించింది బ్యాంగిల్స్ వేసుకోవడానికి, కాస్త చేయి కానీ తగిలింది, కానీ పర్లేదు. ఈ శాస్త్రాలు ఈ పద్ధతులు ఇవన్నీ నాకు చాలా బాగా నచ్చుతాయండి. ఎక్కడికి వెళ్ళినా నేను ఇవన్నీ బాగా ఎంజాయ్ చేస్తాను. ఎవరి పెళ్లిలో అయినా కానీ నేను కనుక్కుంటాను అనమాట, ఇది ఎందుకు చేస్తున్నారు, అదేంటి ఇదేంటి అని. నా పెళ్లిలో కానీ అన్ని పద్ధతులు అన్ని శాస్త్రాలు చాలా బాగా చేశారు. నాకు ఇంట్రెస్ట్ కాబట్టి ఏ ఒక్కటి మిస్ కాకుండా చాలా పద్ధతిగా అయితే జరిగింది అన్నీను. ఇక్కడికి వచ్చిన తర్వాత కానీ నాకు తెలియని విషయాలు అయితే అత్త వాళ్ళ దగ్గర అవ్వ వాళ్ళ దగ్గర కనుక్కొని నేను తెలుసుకున్నాను అనమాట, ఇలా చేస్తారు అనేసి. పెళ్లి ముందు రోజు మనం ఏం చేస్తామో ఆల్మోస్ట్ అదే ఉంటదన్నమాట. ముత్తైదుల ప్రార్థన, ఇంకా నాందీలు, గాజుల శాస్త్రము ఇవన్నీను. ఇక రెండు చేతులకైతేను లక్షణంగా ఒక్కొక్క డజన్ గాజులు అయితే వేయించుకున్నాను. ఫుల్లే పెట్టుకోవాలి అనేసి చాలా బాగా అనిపించింది చేతులు నిండుగా గాజులు వేయించుకునేటప్పటికైతేను. నాకు ఇవన్నీ ఏదో చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. ఇది అయిన వెంటనే ఇంకా కాళ్ళు కడిగే శాస్త్రము పెద్దవాళ్ళకి అందరికీను చప్రం ఏం వేసింటామో అక్కడ కాళ్ళు కడిగేసి పసుపు కుంకుమ పెట్టి వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకుంటారు. అంటే పీటల పైన కూర్చునే వాళ్ళు చేయాలన్నమాట. అక్క అందరికీ పెద్ద ముత్తైదుల దగ్గర నుంచి కన్య ముత్తైదుల వరకు అందరికీ కాళ్ళు కడిగి వాళ్లకు దండము ఇది పెట్టేసి ఇంకా వాళ్లకు అనేసి తెచ్చిన తాంబూలము ఏముంటుందో అదైతే అన్నీ ఇవ్వాలి. ఏదైనా కానీ మన పద్ధతులు అయితే ఎంత బాగుంటాయో కదా, పెళ్ళి కానీ ఒడుగు కానీ ఒక పండగలు కానీ అన్నీను ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేసేటప్పుడు అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఈ ఫంక్షన్ మిస్ అవ్వకూడదు అనేసినే ఇంకా వన్ డే లీవ్ పెట్టి నేను ఇంకా వీకెండ్తో కంబైండ్ అయింది కాబట్టి వెళ్ళాలి ఫంక్షన్కి అందరూ కలిసి ఫస్ట్ టైం నా వల్ల మిస్ అయ్యి అవ్వకూడదు అనేసి చాలా కష్టపడి లీవ్ అయితే తీసుకున్నాను. కానీ అంతే బాగా ఎంజాయ్ చేసాము. కాళ్ళ కడిగిన శాస్త్రము ఇవన్నీ అయిన తర్వాత మనము ఉపనయనం కోసము అనేసి బట్టలు ఏమేమి తీసుకొచ్చింటామో ప్రతి ఒక్కటిను దేవుడి దగ్గర అయితే పెట్టేసి పూజలు చేసి ఇంకా ఇక్కడ ఆంటీ వాళ్ళందరూ పారాయణము ఇవి అయితే చేసుకుంటూ ఉన్నారు. ఇది అయిన తర్వాత ఇంకా మనము నెక్స్ట్ డేకు ఏమేం ప్రిపరేషన్స్ ఉన్నాయో అవన్నీ చూసుకున్నారనమాట. మా ఫస్ట్ ఫ్యామిలీ ఫంక్షన్ అటెండ్ అయిన ఒక వీడియో అయితే ఇదేనండి. కాస్త అడ్వెంచరస్గా ఉన్న ట్రైన్ తీసుకోవడం నుంచి ఇక్కడ ఎండల వరకును చాలా బాగా ఎంజాయ్ చేసాము. అత్త మామ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, అందరూ వెళ్ళాం కాబట్టి కొడుకు కోడలు కూతురు అనేసి. సో మన వల్ల అయ్యే ఒక చిన్న సంతోషము ఇదే అన్నమాట. వాళ్ళ తరపున ఏదైనా ఫంక్షన్స్ పూజలు పునస్కారాలు అని వెళ్ళేటప్పుడు అయితేనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎవ్రీడే లైఫ్లో మన లైఫ్లో మనం బిజీగా ఉంటాము ఆఫీస్ వరకు అంటూను. మంత్లీ వన్స్ కానీ 3 మంత్స్ వన్స్ కానీ చిన్న చిన్న ఇలాంటివి ఏదైనా చేసేటప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
అండ్ నా పరిస్థితి ఏమో ఇలా ఉంది, మొత్తం జ్యువెలరీ అంతా తీసి పెట్టి జుట్టు నీట్గా పైకి వేసి కట్టేశాను, వేడికి తట్టుకోలేకపోతున్నాను.
ఇవాటికైతే ఇదే వీడియోనండి. ఇంకా రేపటి వీడియోలో మనము మెయిన్ ఉపనయనం ఫంక్షన్ ఎలా జరిగింది అనే దాని గురించి అయితే చూసేద్దాము. See you all.